నమస్తే అండి. భేతాళ తాంత్రిక ప్రయోగం గురించి నేను మీకు వివరిస్తాను. మీరు శత్రువుల బారిన పడి మానసికంగా లోపల కుంగిపోతున్నారా? దేహబలంగా వాళ్లను ఓడించలేకపోతున్నారా? అయితే వాళ్ళు జీవితాంతం మంచానికే అంకితమయ్యేలా నేను మీకు సహకరిస్తాను. ఓం నమో భద్రకాళియై నమః. ఓం హ్రీం క్లీం కపాలి కుండలి శత్రు సంహారి సర్పలింగాత్మకే సర్వనాశనై కాలభైరవి స్ఫురద్విషాం ప్రాణ వినాశనై మహంకాళియై శత్రు వినాశన సుదర్శన చక్రోష్య స్ఫుర సహస్ర భాస్కరాకోటి తుల్యం జ్వలంత అగ్నిభీషణ మృత్యుంజయ నమామ్యహం. ఈ మంత్రానికి తోడు క్షుద్ర మంత్రాలను ఉపయోగించి మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్లను ఖచ్చితంగా మనం జయించగలం. ఈ యొక్క తాంత్రిక ప్రయోగంను నిమ్మకాయలతో దిగ్బంధనం చేసి మేకులను గుచ్చి వాళ్ళు జీవితాంతం కృంగిపోయేలా, కృషించిపోయేలా చేయవచ్చు. ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించండి. ఈ యొక్క శత్రు వినాశన ప్రయోగంలో మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి పేరుతో సహా పూర్తి పేర్లు కానీ వారి యొక్క ఫోటోలు ఖచ్చితంగా కావాలి. ఇది ప్రత్యేక దినంలో చేసే భేతాళుడి తాంత్రిక ప్రయోగం.